హాయ్ అండి, welcome back to my channel. Please అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని చివరి వరకు చూడండి. ఈరోజు ఎగ్ ఆమ్లెట్తో curry అండి, చాలా tasty గా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎగ్ ఆమ్లెట్తో curry ఎలా చేయాలో చూద్దాం రండి. ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఆమ్లెట్ వేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ని వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్గును కొట్టి వేసుకోవాలి. ఎగ్ పైన కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ను వేసుకొని ఇలా రెండు వైపులా టర్న్ చేసుకొని మంచిగా ఆమ్లెట్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా మనకి ఎన్ని ఆమ్లెట్లు కావాలో అన్నీ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మరొక కడాయిని పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపును వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకోవాలండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ కారంని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను జీరా పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక్క టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనము ఆమ్లెట్లు వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆమ్లెట్లను ఒక్కొక్కటిగా కర్రీలో సర్దుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని చివరగా కొత్తిమీరని వేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. tasty.
ఇక simple గా ఆమ్లెట్ కర్రీ రెడీ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.